హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అరే ఉండండి రా, నాకు ఫస్ట్ చెప్పనివ్వండి రా. వీళ్ళు వచ్చారు మా చిచ్చర పిడుగులు అనమాట. కొత్తగా వచ్చారు క్వార్టర్, మా సైడ్ క్వార్టర్కి. ఎంత అల్లరి పిల్లలంటే మామూలు కాదు. చూసారా? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
విహిరా.
విహిరా. తిని పేరు విహిరా. నీ పేరేం పేరు చెప్పు.
నహీరా.
ఆ?
నహీరా.
నహీరానా నిహిరినా?
నిహీరా.
నిహీరా. ఓకే, వీళ్ళు బాగా ఎంత అల్లరి చేస్తారంటే వీళ్ళకి పాటలు వస్తాయంట. ఒకసారి వినిపించండి, పాటలు పాడండి.
రాను బొంబాయికి కడ్ల నేను ఫస్ట్ రింగు రింగుల తుంకే తోట చింకి చింకీల సోకులోడు అది వాడు నేను రాను బొంబాయికి అది వాడు.
చూసారా, ఎవరు ఏం పాడాలో కూడా వాళ్ళే చెప్పేస్తున్నారు.
నేను రాను బొంబాయికి.
డ్యాన్స్ వస్తుందా మీకు? డ్యాన్స్ వస్తుందా? ఆ వెయ్యండి ఒకసారి, చూస్తారంట.
భగవతి ఏచిని కంట కుటుంబిని ఊరి కుటుంబిని ఊరి కతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అంటే నేను ఇట్లా.
చెప్పు చెప్పు, పాడండి.
చోకులోడా నాతో వస్తావా, నాతో వస్తావా, పాడరకు పెద్దన్నే పంపిస్తా ఏడవకు. చెంగు చెంగుల తొంపే
పాట పెట్టు కదా. బాయ్ చెప్పండి.
బాయ్.
మీ మమ్మీ వాళ్ళ మమ్మీ ఎక్కడ ఉంటది? మీ అమ్మమ్మ ఎక్కడ ఉంటది చెప్పు.
మా అమ్మమ్మ ఎబ్బిలో ఉంటది.
ఎక్కడ?
ఎబ్బిలో.
ఎబ్బిల్లోనా? హాయ్ చెప్పు అమ్మమ్మకి.
హాయ్ అమ్మమ్మ.